అంటే మొట్టమొదటిగా దేవుని నీతిని, దేవుని రాజ్యమును మనం వెతకాలి. అప్పుడు మనకి కావలసిన సమస్తము కూడా అనుగ్రహించబడతాయి. ఇవన్నీ కూడానండి దేవుడు తన మాట ద్వారా మనకు తెలియచేసి, now inherit all these blessings in your life. మీ జీవితాల్లో ఈ ప్రతి విధమైన ఆశీర్వాదాన్ని మీరు తప్పనిసరిగా పొందుకోండి అని చెప్పి మనకు తెలియచేస్తూ ఉన్నారు. అందుకని ఇంకా ఏదైతే ఆశీర్వాదము లేకుండా ఉందో దేవుని మాటను క్లెయిమ్ చేద్దాం. ఇదిగో ప్రభా, నువ్వు చెప్పావు కదా, నీ మాట ప్రకారము నేను అడుగుతూ ఉన్నాను, నాకు కావలసిన ఈ ఆశీర్వాదము నీ దగ్గర ఉన్నది కాబట్టి నీవే నాకు చేయగలవు, నీవే నాకు ఇవ్వగలవు అని ఖచ్చితముగా మనము ఎప్పుడైతే దేవునిని అడుగుతామో మనల్ని ఎన్నటికీ కూడా ఎంప్టీ హ్యాండ్స్తో పంపించేవారు కాదు మన ప్రభు. మరి దేవుడిన్ని మంచి వాగ్దానాలు ఇచ్చినప్పుడు ఎందుకని అనేక సమయాల్లో మన జీవితాలు శాపగ్రస్తముగా కనపడుతూ ఉన్నాయి? అది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే మనకు తెలుసు కదా.